138వ డివిజన్ పరిధిలోని మారుతీనగర్ నుండి భరత్ నగర్ వరకు రోడ్డు పునర్నిర్మాణం ఎట్టకేలకు ప్రారంభం కానుంది. డ్రైనేజ్ పైప్లైన్ పనుల నిమిత్తం 2 సంవత్సరాల క్రితం తవ్విన రోడ్డును అప్పటి నుండి పునర్నిర్మించకుండా వదిలేయడంతో స్థానికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఈ సమస్యపై చుట్టుపక్కల కాలనీల ప్రజలు కమిటీ ఏర్పాటు చేసి మల్కాజ్గిరి మాజీ సభ్యులు మైనంపల్లి హనుమంతరావును కలిశారు. సమస్యను విన్న మైనంపల్లి వెంటనే స్పందించి అధికారులను వెంటాడి రోడ్డు నిర్మాణానికి చర్యలు తీసుకునేలా చేశారు. ఈ సందర్భంగా స్థానిక కాలనీవాసులు మైనంపల్లికి కృతజ్ఞతలు తెలిపారు. నాయకుడు అంటే ప్రజల సమస్యలను అర్థం చేసుకొని వాటి పరిష్కారానికి కృషి చేయాలి. అలాంటి నాయకత్వం మైనంపల్లికి ఉన్నది అని వారు వ్యాఖ్యానించారు.
కాలనీ ప్రెసిడెంట్లకు, మన ఫెడరేషన్ ప్రెసిడెంట్, మన బి బ్లాక్ అధ్యక్షుడు, బి బ్లాక్ వర్కింగ్ ప్రెసిడెంట్ మన బీకే సీనన్న గారికి, మా సీనియర్ లీడర్ వెంకటేష్ అన్న గారికి, మరి ప్రతి ఒక్క కాలనీ నాయకులకు, మా కాంగ్రెస్ నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇది ఒక 2 ఇయర్స్ నుంచి ఏదైతే ఈ రోడ్ వర్క్ పెండింగ్ ఉందో చాలా ఇబ్బంది పడుతుండే. ఇక్కడ రానికి పోనీకి చాలా బాధాకరణం ఉంటుండే. అయితే ఏదైతే నిన్న ప్రోగ్రామ్ చేసి ఎమ్మెల్యే గారు ఉండని, కార్పొరేటర్ ఉండని వాళ్ళు ఇంత ముందుకు వాళ్ళతో చేతగాక ధర్నా చేయడం జరిగింది. ఇక్కడ మాట్లాడి మేము అందరం కలిసి మా అన్న దగ్గరికి వెళ్ళి, మళ్ళా మా అన్న ఎప్పటికైనా కానీ డెవలప్మెంట్ కోసమే ప్రత్యేకంగా చొరవ చూపెడతాడు. మైనంపల్లి అందవుతుంది మా కాలనీలో మళ్ళీ ఈ సమస్య ఉందని చెప్పి మేము కాలనీ వాసులను అందరినీ తీసుకెళ్ళి అక్కడ మాట్లాడడం జరిగితే అన్న ప్రత్యేకంగా జోనల్ కమిషనర్ గారికి ఫోన్ చేసి, సార్ ఇది ఏమన్నా కానీ ఇమీడియట్లీ ఇది శాంక్షన్ చేయించి వర్క్ చేపియండి అని చెప్పి ఇవాళ వర్క్ చేపించి ఇవాళ వర్క్ స్టార్ట్ కావడం జరిగితే నిన్న మొన్న వీళ్ళు వచ్చి కొబ్బరికాయలు కొట్టిర్రు. మరి ఏదన్నా ఉంటే ఎమ్మెల్యే గారికి కూడా నేను చెప్తున్నా, మీ నిధులతోనే ఏదైనా ఉంటే పని చేయించాలి అంతే తప్ప ఇది కేవలం మా హనుమంత్ అన్న జోనల్ కమిషనర్ అని చెప్పి ప్రత్యేకంగా ఈ వర్క్ చేపించడం జరుగుతుంది. మన కార్పొరేటర్ గారికి కూడా నేను చెప్తున్నా, గతంలో అన్న పెట్టిందే ఈ వర్కులన్నీ, ఇప్పుడు మళ్ళా జోనల్ కమిషనర్ అని చెప్పి ప్రత్యేకంగా నిధులు కేటాయించి మళ్ళా మాట్లాడి ఈ వర్క్ చేయించడం జరుగుతుంది. మీరు ఏదైనా ఉంటే మీ నిధులతో చేసుకోండి, మీరు కొబ్బరికాయలు కొట్టుకోండి, కానీ మీరు తెచ్చిన మాట్లాడడం ఇది కరెక్ట్ కాదు. మీకు ఏదైనా ఉంటే మీ ఎమ్మెల్యే గారి నిధులతోని మీరు పని చేయించండి, పని చేయించి కొట్టుకోండి, దానికి అందరు సహకరిస్తారు. ఎటు కూడా అన్న చేయించిన పనుల మీద వచ్చి కొబ్బరికాయలు కొట్టడం ఇది కరెక్ట్ కాదు, ఆలోచించండి. డెవలప్మెంట్ మీరు ఆపుతుర్రు, మేము ఆపుతలేము. మా అన్న ఇవాళ కూడా ఎప్పుడు కూడా ప్రజలు పిలిస్తే పలికే నాయకుడు మైనంపల్లి హనుమంత్ అన్న. మేమందరం ఎవరు వెళ్ళినా కాలనీ వాసులు వెళ్ళినా కానీ అన్న ఇవాళ కూడా మళ్ళీ వచ్చి పని చేపి జరుగుతుంది. మరి ఇక్కడ ఉన్న కాలనీ వాసులు అందరు కలిసి ఈరోజు అన్న కోసం చూసిరు. అన్న కొద్దిగా బయటికి ఉండే రాలేకపోయాడు, కానీ మేమందరం వచ్చినాం. అన్నకు కాలనీ వాసులందరం మా తరపు నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అన్న ఎప్పుడు మీ సహకారంతో మేము పనులు చేస్తాం, మీ ఎంబడే మేము ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాను అన్న. చాలా thanks అన్న ఈ వర్క్ చేయించినందుకు హనుమంత్ అన్న గారు.
నమస్కారం అండి. నా పేరు నాగలక్ష్మి. ఈ గణేష్ నగర్ కాలనీలో ఉంటాము. గత కొన్ని సంవత్సరాలుగా ఈ రోడ్డు నుంచి చాలా మంది ఇబ్బంది పడుతున్నాము. ముందుగా ఇక్కడికి విచ్చేసిన అందరికీ ధన్యవాదాలు. మైనంపల్లి హనుమంతరావు గారు కార్యాలన్నీ చేస్తున్నప్పటికీ ఆయన దగ్గరికి తీసుకెళ్లడం అనేది ఈ విషయం గొప్ప అన్నమాట. చాలా రోజుల నుంచి చాలా మంది ప్రయత్నం చేస్తున్నా కూడా ఈసారి ప్రయత్నం చేసిన ఫెడరేషన్ వాళ్ళు, కొన్ని కాలనీ వాళ్ళందరూ కలిసి ఒక ఫెడరేషన్ ఏర్పాటు చేసుకున్నారు. ఆ ఫెడరేషన్ వాళ్ళు ప్లస్ మన కాలనీలో చాలా మంది వెంకటేష్ గారు, ఇంకా ఏడి భాస్కర్, వీళ్ళందరూ కూడా చాలా రోజుల నుంచి ప్రయత్నం చేస్తున్నాము. ఇప్పటికైతే హనుమంతరావు గారి చేతుల మీదుగా కార్యం సఫలీకృతమైనందుకు చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
అందరికీ నమస్కారం. ఇక్కడ విచ్చేసిన 10 కాలనీల ప్రెసిడెంట్స్, కార్యకర్తలు, కాంగ్రెస్ కార్యకర్తలు, కాలనీ వాసులు, మారుతి నగరే కానీ, గాయత్రి నగరే కానీ, ఆఫీసర్స్ కాలనీ కానీ, Ganesh Nagar, Nehru Nagar, Maruti Nagar, creative Nagar, Sainathapuram, officers colony అందరూ విచ్చేసిన ప్రెసిడెంట్స్ ముఖ్యంగా అందరికీ ధన్యవాదాలు. ఇక్కడ మనం గత 3 ఇయర్స్ నుంచి దాదాపు ఈ రోడ్డు దుస్థితి చాలా దయనీయంగా ఉంది. ఇక్కడ మనం ఎన్నిసార్లు రిప్రజెంటేషన్ చేసినా గత ప్రభుత్వానికి మనకు పని కాలేదు. మనం దురదృష్టవశాత్తు మన మైనంపల్లి హనుమంతరావు గారు ఓడిపోవడం జరిగింది. కానీ మళ్ళీ ప్రభుత్వం కాంగ్రెస్ వచ్చింది కాబట్టి ఆయన చొరవతోటి గత 3 మంత్స్ నుంచి దీన్ని కృషి చేసి 1,15,00,000 బడ్జెట్తో ఈ రోడ్డు శాంక్షన్ చేయించడం జరిగింది. కావున ఆయనకు మైనంపల్లి హనుమంతరావు గారికి మా ఫెడరేషన్ తరఫున ఆయనకు మరీ మరీ ధన్యవాదాలు. ఎందుకంటే ఈ రోడ్డు మనకు ముఖ్యమైన రోడ్డు, మన భరత్ నగర్ చౌరస్తా నుంచి ఏసరా వరకు కనెక్టింగ్ రోడ్, 40 ఫీట్ రోడ్ ఇది. ఈ రోడ్డు దాదాపు 1 కిలోమీటర్ రోడ్డు. ఈ రోడ్ని దాదాపు ఈ రోడ్డు బంద్ ఉండి బస్సులకి కానీ, ప్రయాణాలకు కానీ, అంబులెన్స్లే కానీ దేనికన్నా చాలా దయనీయ స్థితిలో ఉండే గత 3-4 మంత్స్ నుంచి మేము మైనంపల్లి హనుమంత్ గారికి 3 సార్లు 4 సార్లు మా ఫెడరేషన్ తరఫున విన్నపం చేసుకుంటే ఈ బడ్జెట్ అలాట్మెంట్ చేయించేసి ఈ రోడ్డు ఇలా కార్యరూపం దాల్చిందంటే ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే కాలనీ వాళ్ళందరికీ తెలుసు ఎవరు పని చేస్తారు, ఎవరు పని చేయరు, అందరూ మాటల వరకే చేతల వరకు ఉండదు. ఈయన చేతల మనిషి, కార్యరూపం దాల్సింది ప్రతి పని ఆయన ఏదైనా తలుసుకుంటే కానీ కార్యరూపం చేసేటట్టు ఆయన కృషి చేస్తారు. ఆయనకు మా ఫెడరేషన్ తరఫున, ఇతర ఇక్కడ విచ్చేసిన కాలనీ వాసుల తరఫున అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you.
మా మాజీ శాసనసభ్యులు అన్న గౌరవనీయులు మైనంపల్లి హనుమంతరావు అన్న గారికి కృతజ్ఞత చెప్తా ఉన్నాం. ఎందుకంటే గత 2 సంవత్సరాల నుండి కూడా ఈ రోడ్ ఎంత అధ్వానంగా పరిస్థితి ఉండనో ప్రతి ఒక్కరికి ఇక్కడ ఉన్న కాలనీ ప్రెసిడెంట్లకు కూడా అందరూ కూడా చూశారు. అన్న దగ్గరికి ఫస్ట్, సెకండ్, థర్డ్ టైంలో వెళ్ళినాం కాబట్టి ఈ రోడ్డు ఇంత మంచిగా ఈ రోజు అయిందంటే గౌరవ మాజీ శాసనసభ్యులు అన్నకి మైనంపల్లి హనుమంతరావు గారికి, అదేవిధంగా మా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి మేము మా కాలనీ వాసులు అందరి తరఫున కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. గతంలో ఎంతోమంది నాయకులు వచ్చి పోయారు తప్ప ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న నాయకుడు కూడా ఆయన ఖాళీ మాటలకే తప్ప చేతలకైతే పనికిరాడు. ఆయన కనీసం పేరు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు మా వాళ్ళు ఎవరు కూడా కాలనీ వాళ్ళు గుర్తుపట్టే పరిస్థితి కూడా లేదు.
కష్టపడ్డది మేమైతే వాళ్ళు కొబ్బరికాయలు కొట్టుకుని అయినా పర్వాలేదు, ప్రజలకు తెలుసు, ప్రజల మనసులలో ఏ నాయకుడు ఉన్నాడన్నది తెలుసు. అందుకే మేము అందరం కూడా మళ్ళొక్కసారి మా కాలనీ అసోసియేషన్ తరఫున కూడా, మా బస్తీవాసుల తరఫున కూడా మైనంపల్లి హనుమంతరావు అన్న కృతజ్ఞతలు చెప్పుకుంటూ మరొక్కసారి కూడా అన్నని వచ్చే ఎలక్షన్లలో భారీ మెజార్టీతో గెలిపించుకోవడం చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈ మారుతి నగర్ నుంచి ఏఎస్ నగర్, గణేష్ నగర్, క్రియేటివ్ నగర్ ఈ రోడ్డు పెద్ద రోడ్డు, 40 ఫీట్ రోడ్. ఇది గత 2 సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్నది. ఫస్ట్ ఇక్కడ డ్రైనేజ్ కూడా మైనంపల్లి హనుమంతరావు గారు వేయించడం జరిగింది. హిమాలయ టవర్స్ మొత్తం మునిగిపోవడం జరిగింది. అక్కడ వాళ్ళు కేవలం మైనంపల్లి హనుమంతరావు గారికి మెసేజ్ పెట్టారు నైట్లో. ఆయన ఇమీడియట్ స్పందించి హిమాలయ టవర్స్ రావడం జరిగింది, చూడడం జరిగింది, అధికారులను పంపిండు. వెంటనే 1000 డయా ఆర్సీసీ పైప్ లైన్ వేయడం జరిగింది 90 లక్షలతోని. ఆ తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. అన్న లేకపోవడంతో కొంచెం పెండింగ్ పడ్డది. చాలామంది ఇక్కడ ఉన్న రెసిడెన్సీ వాళ్ళే కానీ, వాణిజ్య వ్యాపారస్తులే కానీ, ఈ అసోసియేషన్ మెంబర్స్లే కానీ, చుట్టుముట్టు కాలనీలో 10 కాలనీల అసోసియేషన్ మెంబర్సే కానీ, ఇది నా దృష్టికి, మా వినోద్ యాదవ్ దృష్టికి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఫెడరేషన్ దృష్టికి కూడా తీసుకెళ్లారు. అందరము సమిష్టిగా పోయి అన్నని అడిగినాము. అడిగితే అన్న కాదనలేక కంపల్సరీగా చేస్తా, అట్లేం లేదు, ఈ స్కూల్ పిల్లలకి ఇబ్బంది అవుతుంది, ఈ రోడ్ అంతా దుస్థితి బాగలేదు, భాష్యమ స్కూల్ వాళ్ళు, ఇక్కడ చుట్టుముట్టు స్కూల్ ఇన్స్టిట్యూట్స్ వాళ్ళు కూడా మాకు తెలిపారు ఈ రోడ్లో చాలా ప్రాబ్లం అవుతుందని. మైనంపల్లి హనుమంతరావు గారు ప్రత్యేక దృష్టి చొరవ తీసుకొని 1,15,00,000 హెవీ పెద్ద బడ్జెట్ను గ్రేటర్ నుంచి శాంక్షన్ చేయించాడు. ఇది బడ్జెట్ కేటాయించడం జరిగింది. ఈరోజు కార్యరూపం దాల్చడం జరిగింది. సిసి రోడ్డు వేయడం జరిగింది. ఇక్కడ మేము రావడం జరిగింది. అందరూ కూడా చుట్టుముట్టు రెసిడెన్సీ వాళ్ళు కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా మా ద్వారా మీరు కంపల్సరీ మైనంపల్లి హనుమంతరావు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలపాలి మా తరఫున, మా 10 కాలనీల తరఫున అని మాకు ఇప్పటికి కూడా చెప్పారు. ఇక్కడ కూడా హనుమంతరావు అన్న మరొకసారి మీకు కృతజ్ఞతలు తెలుపుతున్నా. Thanks.